తన ప్రియుడు మన రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నాము. మా కొరకు కూడా మీరు ప్రార్థనలు చేయండి. ఎందుకంటే ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం వల్లనే మనకు బైబిల్లో చెప్పిన రీతిగా ఈరోజు మన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాము. అబ్రహాముకు దేవుడు మరి ఇచ్చిన వాగ్దానాన్ని బహుమానంగా ఇస్తున్నానని చెప్పి ఉన్నారు. ఆ మాటలు మనం కొన్ని తెలుసుకుందాం ఈ రోజున. ఆది కాండము 15వ అధ్యాయంలోకి వచ్చేయండి. ఆది కాండము 15వ అధ్యాయము మనం చదువుకుందాం. యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి వాక్యం వచ్చింది. అందరూ అంటారు వాక్యం చెప్తే ఏమొస్తుంది, వాక్యంలో వస్తుందా? వాక్యమే వచ్చిందంట. ఏమొచ్చింది? వాక్యం. వాక్యం దర్శనం ముందు వచ్చింది. వాక్యంలో చూపిస్తున్నాడు మనకు దర్శనాలు దేవుడు. అబ్రాహ్మా భయపడకము. అప్పటి వరకు అబ్రహాం కాలేదు, ఎందుకంటే అబ్రామే అంతవరకు. అబ్రాహ్మా భయపడకము, నేను నీకు కేడము, నీకు బహుమానము అత్యధికమని చెప్పాను. మరి దర్శనం ముందు అబ్రాహాంకి దేవుని దూత కనపడి వాక్యము ద్వారా చెప్తుందంట, నీకు కేడము, నీకు బహుమానం ఇచ్చానని, అత్యధికమవుతుందని, ఎక్కువగా నీకు బహుమానం వస్తుందని. అబ్రాహం అనుకున్నారంట, ఎందుకయ్యా నాకు సంతానమే లేదే, నాకున్న ఆస్తులన్నీ నేనేం చేయాలా, ఎవరికి ఇవ్వాలా, నాకెందుకు ఈ బహుమానాలని అని చెప్పినప్పుడు కింద చూస్తున్నారు చూసారా. అందుకు అబ్రాహం, ప్రభు యెహోవా నాకేమి ఇచ్చినవేమి, నేను సంతోషం లేనివాడనై సంతానం లేనివాడనై పోచునని. దమస్కు ఎలియాజరే కదా నా ఇంటి వాసులు, ఎలియాజరే కదా దమస్కు నేను ఉన్న ఎలియాజరే కదా నాకు రైట్ హ్యాండ్ గా ఉన్నాడు, అతనికే కదా నా ఆస్తి అంతా, ఇంకా నాకు ఆస్తి ఎందుకు, నాకున్న ఆస్తి అతనికే ఇస్తున్నాను. లేదు లేదయ్యా, లేకపోతే నేను ఎవరినైనా వారిలో అబ్రాహం ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడు అవుతాడు. అదే చెప్తున్నా, నా పరివారంలోనే ఎలియాజరికే కదా నా ఆస్తి అంతా పోయేది. అవును కానీ అబ్రాహ్మ, నీ ఆస్తి అందరికీ పరలోకి ఇచ్చినా కూడా, వాళ్ళు ఎంత సాకినా కూడా, ఎంత సొంత బిడ్డలా చూసుకున్నా నీకు కుమారులు కారు కదా, మరి నేనేం చేయాలయ్యా అంటున్నారు 4వ వచనంలో. 5వ వచనంలో, నీ గర్భవాసమున పుట్టబోవాడు నీకు వారసుడు అని చెప్పాను. మరియు ఆయన వెలుపలికి తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రము లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుము. ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీకు బిడ్డలు లేరని బాధపడుచున్నావా, బయటకు వచ్చేసేయి, ఆకాశం వైపు చూడు, అక్కడ ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో లెక్కించగలవా? మనం లెక్కించగలమా? లెక్కించలేము. అంతమంది సంతానాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. అవునా, ఈ దేశాలన్నీ నీకే అవుతాయని చెప్పాడు. అప్పుడు అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ప్రభు నమ్మాడు. ప్రభు మాట మనం నమ్మలేము. కొన్ని దర్శనాలు వస్తాయి, కొన్ని దర్శనాలు మనకి మంచి మంచి వాక్కులు వస్తాయి, ఏమైనా కావచ్చు, గడిబిడి కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం నమ్మలేకపోతున్నాం. కానీ అబ్రహాం నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అతనికి నీతిగా ఉంది, నమ్మవచ్చు, ఈ మాట నమ్మవచ్చు, చాలా బాగుంది అనుకున్నాడు. సరే అవతల చూసుకుందాం.
మరి 7వ వచనంలో, నీవు ఈ దేశం స్వతంత్రించుకున్నట్లు దానికి నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి నిన్ను ఇవతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకునేదని అనుకొనుటకు నేను నాకెట్లు తెలియను. ఇదంతా వస్తుందని చెప్తున్నావయ్యా, ఈ ఆస్తులన్నీ నాకేం చెప్తున్నా, ఈ దేశాన్ని నేను స్వతంత్రించుకుంటానని చెప్తున్నా, ఇవన్నీ నమ్మాలంటే నేను ఎలా గుర్తెరగను, నాకు ఎలా నమ్మకం కుదురుతుంది, నేను ఎలా తెలుసుకోవాలి, అవి ఎప్పటికో కదా జరిగేది, అప్పటి వరకు నాకు ఎలా దానికి రూఢి అయింది అని చెప్పారు. అప్పుడు ప్రభు వారు చెప్తున్నారు 8వ వచనంలో, 9వ వచనంలో, ఆయన 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలను, ఒక తెల్ల గువ్వను, ఒక తెల్ల పావురమును నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాను. చూసారా ప్రియులారా, ఆయన అబ్రాహాముకు చెప్తున్నారు, 3 ఏండ్ల పెయ్యను, 3 ఏండ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురం పిల్లను, వీటన్నిటిని తీసుకొని వచ్చి నా దగ్గరకు వచ్చి అవన్నీ కూడా వాటిని మధ్య మధ్యకి ఖండించు. అయ్యో అవన్నీ తీసుకురామన్నారు, బాగానే ఉంది, మధ్యకు ఖండించడం ఏంది, చంపేయమని కదా. సరే మధ్యకు ఖండించేశారు. అటువైపు ఒక భాగం, ఇటువైపు ఒక భాగం పెట్టి మధ్యలో దారి ఉంచే విధంగా. ప్రియులారా, మనం ఆలయంలోకి వెళ్ళినప్పుడు అటువైపు ఇటువైపు కూర్చుంటాం, ముఖ ద్వారానికి ఎదురుగా దారి ఉంచేస్తాం. అలాగే దారి ఉంచేసి అటువైపు ఇటువైపు పెట్టేసేయమన్నారు, మధ్య దారి ఉంచమన్నారు ఆయన వచ్చేదానికి. చాలా మంది ఆలయంలో ఆ దారి ఉంచకుండా గిజిబిజిగా కూర్చుంటారు, గందరగోళంగా కూర్చుంటారు, క్రమం ఉండదు. వచ్చామంటే వచ్చాం, పోయామంటే పోయాం. కానీ ఆ మధ్యలో దారి అనేది ఉంచాలంట. ఎందుకంటే ప్రభు వారు చెప్పారు, వాటిని రెండు భాగాలుగా విడదీసి మధ్యలో దారి ఉండేటట్లు పెట్టమని చెప్పున్నారు. అప్పుడు చెప్పేసి 10వ వచనంలో, దేని ఖండము దాని ఖండముకి ఎదురుగా నుంచెను, పక్షులను అతడు ఖండింపలేదు, గద్దలు కళేబరం మీద వాలినప్పుడు వాటిని అబ్రహాం తోలివేయను. ప్రొద్దుగొక్కపోయినప్పుడు అబ్రహాంకు ఆ దేవుడు చెప్పిన రీతిగా అటువైపు ఇటువైపు పెట్టి ఉన్నాడు. ఆ పక్షులు మాత్రం పావురాన్ని, అలాగే పావురపు పిల్లను, తెల్లగోను మాత్రం ఖండించలేదట. తెల్లగోను చూద్దాం ఒకసారి, గద్దలకు ఎదురుగా నుంచెను, మరి ఎదురుగా నుంచిన పక్షులను ఖండింపలేదు, పక్షులు మాత్రం చంపలేదు. గద్దలు కళేబరంలో వాలినప్పుడు ఈ గద్దలు వచ్చేస్తున్నాయి, ఆ మాంసం మీద వాలుతున్నప్పుడు ఈ అబ్రహాం వాటిని తోలేస్తా ఉన్నాడు. ప్రభు అని చెప్పాడు కానీ రాలేదే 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 అని ఎదురు చూసి ఎదురు చూసి నిద్ర వచ్చిన దానికి చక్కగా పండుకొని నిద్రపోతున్నాడు. చూసారా ప్రియులారా, ఎదురు చూసాడు, చాలా చీకటి పడిపోయింది, కట్టిక చీకటి ఉంది. 12వ వచనంలో, పొద్దుగొంకపోయినప్పుడు అబ్రాహాము గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కట్టిక చీకటి అతని కమ్మెను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కట్టిక చీకటి పడ్డప్పుడు అతను చక్కగా నిద్రపోతున్నప్పుడు 17వ వచనంలో, మరియు ప్రొద్దు కొడుకుకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను. ఈయన ప్రభు వారు వస్తారు వస్తారని చూస్తున్నారు అబ్రాహాము, ఎందుకంటే ఆయన మాట ఇచ్చినారు కదా నేను వస్తానని. బాగా నిద్రపోతున్నాడు, కటిక చీకటి ఉంది. ఆ నిద్రలో అలాగే ఉన్నప్పుడు మనం కొంచెమైనా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నప్పుడు ఎవరైనా వచ్చి లైట్ వేశారనుకోండి మన ఇంట్లో, వెంటనే మనకు ఆ వెలుతురు కంటి రెప్పల పైన పడి తెలిసిపోతుంది మనకి, వెలుగు ఉందని. అలాగే ఆయన నిద్రపోతున్నప్పుడు ఆ మధ్యలో కూడా అగ్ని జ్వాల రాజు పెడుతున్న ఒక మంట లాంటిది మధ్యలో నుంచి నడిచి వెళ్ళిపోయిందంట. ఎవరా నడిచినది? యేసు ప్రభు వారే. ప్రభుని యెహోవా దేవుడు ఆ మధ్యలో కూడా నడిచిపోయిన వారు వెలుగును చూపించాడు. వెలుగు మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుర్తది. ఆ వెలుగును చూపిస్తూ వెళ్ళిపోయాడంట. చూడండి, అగ్ని జ్వాల కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయిన ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది యూఫ్రటీస్ వరకు ఈ దేశంలోనుగా కనానీయులు, కనిజ్జీయులను, కద్మోను, హిత్తీయులు, పెరిజ్జీయులు, రెఫాయిలను, అమోరీయులు, కనానీయులు, కెరిస్తీయులు, యెబూసీయులు నీ సంతానానికి ఇచ్చి ఉన్నానని అబ్రాహాముతో నిబంధన చేశాను. ఆ మంటలతోనే పోతూనే ఎన్నిటి చూపించారు చూసారా? గొప్ప నది అయిన ఐగుప్తు నది మొదలుకొని, ఐగుప్తు నది మొదలుకొని యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును అనగా చూసారు ఆ దేశంలో ఎన్ని ఉన్నాయో? కనానీయులు, కనిజ్జీయులు, కద్మోనీయులు, హిత్తోనీయులు, పెరిజ్జీయులు, రెఫీయులు, అమోరీయులు, కనానీయులు, గిర్గాషీయులను, యెబూనీలను నీ సంతానానికి ఇచ్చి ఉన్నాను. అవన్నీ ఆయన సంతానమేనంట. అక్కడ నివసించే వారందరూ ఆయన సంతానానికి ఇచ్చేస్తారంట. ప్రియులారా, మనకి ఎన్ని ఊర్లు ఇచ్చినాడు దేవుడు? ఎన్ని దేశాలు ఇచ్చినాడు దేవుడు? ఎంతమంది కుటుంబానికి వెళ్ళి నువ్వు రక్షింపబడని ప్రార్థిస్తున్నావు? ఎంతమందికి నిబంధన చేస్తున్నావు దేవుడు నీ ఇంటికి వస్తాడని? ఆ ఇంట్లోనే నీవేనా? ఆ రక్షింపబడ్డ ప్రతి ఆత్మ నీదేనా? ఎన్ని ఆత్మలు ఉన్నాయి నీ దగ్గర? అబ్రాహాము చూడు ఎంత నిబంధన చేశాడు. తర్వాత ఆయనకి అబ్రాహామును మార్చి అబ్రహాముగా చేర్చారు. ఎందుకంటే ప్రతి విషయంలో దేవుని నమ్మిన నువ్వు నీ దేశం నుండి నీ సొంత ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పగానే, ఇది ముందు వాక్యంలో చూసుకుందాం మనం. ముందు వాక్యంలో చూసుకుందాం మనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ స్వదేశమును నీ ఇంటి వారిని విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పిన రీతిగా ఆయన ఆలోచించలేదు. అబ్రాహాము ప్రభు వారు చెప్పిన రీతిగా విన్నాడు. ఆయన చెప్పినట్లే వెళ్ళిపోయాడు. ఎక్కడ కూడా ఆయనకి అనుమానపడలేదు. ఎందుకో అనుమానపడలేదు. సమస్త మరి నీ వారిని అందరిని విడిచిపెట్టి నీ స్వదేశమును విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పినప్పుడు ఆయన ఆలోచించుకోలేదు. ఎందుకు వెళ్ళాలి ప్రభా? 12వ అధ్యాయంలో ఉంది, నేను ఎందుకు వెళ్ళాలి ప్రభా అని అడగలేదు అతను. యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి, ఆది కాండము 12వ అధ్యాయం చూస్తున్నాను, నీ తండ్రి ఇంటిని బయలుదేరి నేను చూపించే దేశంలోకి వెళ్ళుము, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను అక్కడ ఆశీర్వదిస్తాను. ఈరోజు ఎంతమంది కుటుంబాలకు వెళ్తున్నారు, ఎంతమంది ఊర్లు వెళ్తున్నారు, మీరు ఎంతమంది కొరకు ప్రార్థిస్తున్నారు ఆయన చెప్పిన రీతిగా? తండ్రి ఇంటి నుండి పిలిచితివి ఆనాడు ఆశీర్వదించితివి, అబ్రాహాముగా మార్చితివి. తండ్రి ఇంటి నుండి పిలిచితివి ఆనాడు ఆశీర్వదించితివి, అబ్రాహాముగా మార్చితివి. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరో యేసయ్యా. నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరో యేసయ్యా. ఎంతమంది వారు చెప్పిన మాట ఆయన సేవకి వెళ్ళిపోతారు. ప్రియులారా, ఈ రోజు కూడా దేవుడు నీతో నిబంధన వాగ్దానం చేయాలంటే నీవు కూడా సిద్ధపడి ప్రభు చెప్పిన రీతిగా జీవించు, ఆయనలో బలపడు. ఈరోజు వాక్యం విన్న బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.